దావీదులో ఏం చూసుంటాడు? విశ్వాసం, దేవుని అందలి ప్రేమ. యాకోబులో ఏం చూశాడు? విశ్వాసం, దేవుని కొరకైన ఆసక్తి.
విశ్వాసం, దేవుని కొరకైన ఆసక్తి, కొరకైన ఆసక్తి,
అబ్రహాములో ఏం చూశాడు? విధేయత, విశ్వాసం, దేవుని భయం.
విధేయత, విశ్వాసం, దేవుని భయం.
ఈ మూడు చూశాడు అబ్రహాములో. తెలుసా ఏంటి అబ్రహాం స్పెషలు? భూలోకంలో ఉన్న మనుషులందరిని వదిలిపెట్టి ఆయన్నే కోరుకోవటానికి కారణం ఏంటంటే, అబ్రహాము లాంటోడు భూమి మీద ఉన్న జనముల్లో ఒక్కడు కూడా కనపడలా,
ఒక్కడు కూడా కనపడలా, ఒక్కడు కూడా కనపడలా.
అది విషయం. భూమి మీద ఉన్న వాళ్ళందరిలో గ్రేట్ చేస్తాడా? చేస్తాడు. ఇంటికి పోయి చదువు యోబు గ్రంథం ఒకటి ఆరు. నా సేవకుడైన యోబు సంగతి నీవు ఆలోచించితివా? భూమి మీద అతని వంటి వాడు ఒక్కడునూ లేడు అంటాడు.
నువ్వు లేడు అంటాడు.
ఆహా, భూమి మొత్తం సెర్చ్ చేస్తాడా దేవుడు? పరిశీలిస్తాడా? అవును, భూమి మీదున్న మనుషులలో మోషే మిక్కిలి సాత్వికుడు. మోషే అంత సాత్వికుడు ఇంకొకటి కనపడలేదంట. ఇస్రాయేల్లోనే కాదు, టోటల్ భూమండలం మొత్తం మీద
మొత్తం మీద మొత్తం మీద
మొత్తం పరిశీలిస్తాడు ఆయన. అబ్రహాం విషయంలో కూడా అలానే చూశాడు. అబ్రహాంలో మూడు నేను గుర్తించాను. నంబర్ వన్ విశ్వాసము, నంబర్ టూ విధేయత, నంబర్ త్రీ దేవుని భయం, దేవుని ప్రేమించే మనస్సు. బ్రదర్, మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం ఉందో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం బ్రదర్. దేవుని విషయంలో నీకున్న ఆసక్తి ఏ పాటిదో నీ విషయంలో దేవునికి ఉండే ఆసక్తి కూడా అంతే ఉంటుంది. నువ్వు దేవుని అత్యధికంగా ప్రేమించి హత్తుకుంటివా, తప్పకుండా నీ విషయంలో కూడా దేవుడు అంతే స్పందిస్తాడు, ఇంకా ఎక్కువ స్పందిస్తాడు. పక్షపాతం లేని దేవుడు. తేడాలుంటే మన దగ్గర ఉంటాయి కానీ దేవుని దగ్గర లేవు. సౌలు క్రమంగా ఉంటే సౌలునే ఉంచేవాడు, ఏశావు క్రమంగా ఉంటే ఏశావునే ఉంచేవాడు. వాళ్ళ దారిద్ర్యాన్ని బయట పెట్టారు కనుక వాళ్ళని రద్దు చేశాడు, మిగిలిన వాళ్ళకి అవకాశాలు ఇచ్చాడు. ఒక పూట కూటి కొరకు దేవుణ్ణి తృణీకరించే నీచమైన స్థితికి మనం ఎన్నడూ దిగజారొద్దు. ఎంతమందికి అర్థమైంది? నిజంగా అర్థమైందా? అబ్రహాంలో దేవుని విషయమై రోషం ఉందండి, విశ్వాసం. బయలుదేరంటే ఎక్కడికనే ప్రశ్న లేకుండా బయలుదేరాడు. ఏ పరిస్థితుల్లో వస్తాయి, ఎలాంటి జనం మధ్యకి వెళ్తున్నాను, ఏమైంది నా గతి అని ఆలోచించాలా. దేవుడు పిలిచాడు, నేను పోతున్నాను.
సొదొమ రాజు ఆస్తి నువ్వే పట్టుకుపో, మా ఫ్యామిలీస్ని మాకు ఇచ్చేసి ఆస్తి నువ్వే పట్టుకుపోండి, నాకెందుకురా నీ ఆస్తి? అబ్రహామును నేనే ధనవంతుని చేసి తినని నీవు ఒక్క మాట అయినా చెప్పకుండానట్లు నూలు పోగైనా ఒక చెప్పు వారైనా నేను ముట్టన, నాకెందుకురా నీ డబ్బు?
వారైనా నేను ముట్టన, నాకెందుకు దాని డబ్బు?
ఎంత రోషం! రాజీ పడడు. రాజులను జయించి తిరిగి వచ్చేటప్పుడు షాలేము రాజును ఎదుర్కొని, షాలేము రాజు ఆయన ఎదుర్కొన్నప్పుడు అబ్రహాము తన కష్టార్జితం అంతట్లో నుండి, తను సాధించిన దాని అంతట్లో నుండి దశమ భాగము దేవునికి ఆనాడే కేటాయించాడు.
ఆనాడే కేటాయించాడు కేటాయించాడు.
ఇది నాది కాదు, నా దేవుని దీవెన. అంతమందిని నేను జయించి ఇంత సాధించానంటే నా దేవుని కృప లేకపోతే, నా దేవుని బలమైన హస్తం లేకపోతే, మూడు వందల పద్దెనిమిది మందిని పెట్టుకొని నలుగురు రాజుల్ని కొట్టి జయించి నేను తిరిగి జయించి వాళ్ళదంతా దోచుకొని వచ్చానంటే అది నా దేవుని సహాయం, నా దేవుని శక్తి, నా దేవుని కృప.
శక్తి నా దేవుని కృప.
అని ఎరిగి ఆనాడే దేవుని కొరకు దేవుని కేటాయించటం అనే పద్ధతి ఆనాడే మోషే ధర్మశాస్త్రం రాక మునుపే అబ్రహాం ఫాలో అయ్యాడు. శారా చెబితే హాగర్ని చేసుకున్నాడు. శారా చనిపోయిన తర్వాత కేతురాన్ని చేసుకున్నాడు. శారా ఉన్నప్పుడు తనకు తానుగా కకూర్తిపడి ఏ స్త్రీని మోహించలా, ఏ స్త్రీ దగ్గరికైనా తొందరపడలా. క్వాలిటీ. అబ్రహాములాగా నేను కూడా అంటే ఎట్లా కుదిరిద్ది? మోకాళ్ళు వేసి అబ్రహామును దీవించినట్టు నన్ను కూడా దీవించు ప్రభువా అంటే, అరే అవతల మనిషి కనపడంగానే ఎట్ట దీవిస్తాడయ్యా? అర్థమైంది మీకు? అర్థమైందిగా? వాళ్ళకి అర్థం కాకపోయినా పర్లేదు, మీకు అర్థమైందిగా? దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. టెంప్ట్ అవ్వాలా? అదే సొదొమ రాజు ఇచ్చిన ఆఫర్ నీకొస్తే పంపించండి సార్, పంపించండి. నువ్వెవడురా నాకు ఇవ్వడానికి? నేను నువ్వు తన్నులు తిని వాళ్ళందరూ నిన్ను తన్ని తన్ని మొత్తాన్ని తీసుకొని పోతే నేను వెళ్ళి వాళ్ళని తన్ని నిన్ను విడిపించి నీకు ముష్టి నేనేస్తే నువ్వు నాకు ఇచ్చేదేందిరా నీ బొంద? నువ్వు నాకు ఇచ్చేదేంది నీ బొంద? పా. అబ్రహామును నేనే ధనవంతుని చేసేదని ఒక్క మాట అయినా నువ్వు చెప్పకుండానట్లు నూలు పోగు ముట్టను చెప్పుల వారు ముట్టను అన్నాడు. నా దేవుడే నన్ను దీవించాలి, నా దేవుడే నన్ను హెచ్చించాలి, నా దేవునికే రావాలి నన్ను బట్టి మహిమ, ఏ ఒక్కడికి రాకూడదు.
దేవునికే రావాలి నన్ను బట్టి మహిమ. ఏ ఒక్కడికి రాకూడదు. ఏ ఒక్కడికి.